ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేకమైన జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. కుంభరాశి వారికి శని కృప వల్ల ఇంతకాలం అస్తవ్యస్తంగా ఉన్న మీ అదృష్టం ఇప్పుడు ఊహించని విధంగా అకస్మాత్తుగా మారిపోతుంది. ఈ మార్పు మీ ఇంటి తలుపు తట్టడం కాదు, స్వయంగా తెరుచుకొని మీ ముందు అదృష్ట సాగరాన్ని నిలబెట్టినట్లు ఉంటుంది. ఇప్పటి వరకు మీ చేతుల్లోంచి జారిపోతున్నవన్నీ ఇప్పుడు పటిష్టంగా మీకు తిరిగి వస్తాయి. మీ కుటుంబ సభ్యులే ఆశ్చర్యపోతారు. కానీ గుర్తుంచుకోండి, ఇది సాధారణ సమయాన్ని గురించిన జ్యోతిష్య కార్యక్రమం కాదు. ఇది మీ జీవితపు దిశ దశలను మార్చే ఒక ప్రత్యేక సమయాన్ని గుర్తించడం అందరికీ సాధ్యం కాదు. అందుకే దీనిని వింటున్న వారు ఆ శనిదేవుడి కృప అదృష్టం పొందాలంటే వెంటనే ఈ వీడియోకి లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ సెక్షన్ లో జై శనిదేవ్ అని తప్పకుండా రాయండి. ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. ఈ సమయం చాలా విలువైనది. ఇప్పటి వరకు కేవలం ఎదురుచూపుల్లో ఉన్నవారు, లోపల కరిగిపోతున్నవారు, ఎన్నో ప్రయత్నాల తరువాత కూడా విజయం చూడని వారి కోసం దుర్గామాత ఇప్పుడు స్వయంగా ఇక ఆలస్యం జరగదు. ఇప్పుడు మీ అదృష్టం కేవలం ప్రకాశించడమే కాదు, గర్జించి ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తుంది అని తీర్పు ఇచ్చింది. ఇక బాధలు ఈ రాత్రికి అంతమవుతాయి. మీ జీవితంలో మిమ్మల్ని తక్కువ చూసిన వారే ఇప్పుడు మీ వైపు చూసి ఇతని అదృష్టం దుర్గామాత రాసింది అని అంటారు. ఇతనిని ఎవ్వరు ఆపలేరు అని కూడా అంటారు. ఇప్పుడు మీ ప్రతి మలుపులలో అద్భుతాలు చూస్తారు. ఇంతకు ముందు నిరాశ మాత్రమే ఉన్న చోటు మాత్రమే. మీరు ఇంతకాలం భరించిన పోరాటాలకు ప్రతిఫలం ఒక పెద్ద బహుమతి రూపంలో రాబోతుంది. ఆ బహుమతి అందరికీ దొరకదు. కానీ ఇప్పుడు మీ ఇంటి తలుపు తట్టనుంది. ఇంతవరకు మిమ్మల్ని బలహీనంగా చూసిన వారే ఇప్పుడు మీ ముందు తల వంచుతారు. అప్పులు, గొడవలు, మోసం, బాధలు ఇక మీ జీవితం నుండి దూరమవుతాయి. ఎందుకంటే ఒక అదృశ్య శక్తి మీ అదృష్టపు ఫైలను మళ్లీ తెరిచి కొత్త ముద్ర వేసింది. అందుకే అకస్మాత్తుగా మీ ఆగిపోయిన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. దాగి ఉన్న డబ్బు బయటపడుతుంది. జీవితాంతం ఆర్థిక ఇబ్బందులను తొలగించే ఒక ఒప్పందం జరుగుతుంది. అందుకే మీరు కళ్ళు తెరిచి ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని వినవలసిన సమయం ఇదే. ఎందుకంటే మీ జీవితంలోనే అతిపెద్ద డీల్, అతిపెద్ద నిర్ణయం, అతిపెద్ద సంపద మీ వైపు వస్తున్నాయి. దీనిని ఇంకా జోక్గా తీసుకున్న వారు తరువాత పశ్చాత్తాపడతారు. అందుకే ఇప్పుడే కామెంట్ సెక్షన్ లో జై దుర్గామాత అని కామెంట్ చేయండి. అప్పుడు ఈ అదృష్టం నేరుగా మిమ్మల్ని చేరుకుంటుంది. దుర్గామాత ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. గుర్తుంచుకోండి, మీరు ఒక సాధారణ రోజు అనుకున్న సమయమే ఇప్పుడు మీ జీవితపు అదృష్టపు మలుపుగా మారింది.
ఈ మలుపు మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తుందంటే అక్కడ విజయం, డబ్బు, గౌరవం మాత్రమే ఉంటాయి. ఎవరు కూడా మీ పేరు మీద ఇంత పెద్ద లాభం వస్తుందని కలలో కూడా ఊహించి ఉండరు. కానీ ఆ సమయం ఇప్పుడు వచ్చేసింది. మీ గురించి చర్చ జరగబోతుంది. ఆగిపోయినదంతా అకస్మాత్తుగా కదలడం మొదలవుతుంది. మీ జీవితంలో ఒక శక్తి ప్రవేశించి మీ బాధలను దూరం చేస్తున్నట్లు ఉంటుంది. అందుకే ఈ వీడియోని పూర్తి నమ్మకంతో చూడండి మరియు కామెంట్ సెక్షన్ లో జై దుర్గామాత అని తప్పకుండా రాయండి. అప్పుడు ఆ శక్తి మొదట మీ ఇంటిని చేరుకుంటుంది. ఈ జ్యోతిష కార్యక్రమం సాధారణ విషయం చెప్పడం లేదు. ఇది మీ భవిష్యత్తు నిధిని వెల్లడిస్తుంది. మీరు దీనిని ఇప్పుడే అర్థం చేసుకుంటే భవిష్యత్తులో ఎవరి సహాయం కూడా అవసరం ఉండదు. ప్రజలు మీ దగ్గరికి వస్తారు. ఇంతవరకు మీరు చేసిన కష్టం ఖాళీగా పోయింది. ఇప్పుడు దానికి ఎన్నో రెట్లు ఫలితం తిరిగి రాబోతుంది. ఈ మార్పు మొదట సంకేతం మీకు ఒక విచిత్రమైన విధంగా వస్తుంది. అకస్మాత్తుగా ఒక పాత మిత్రుడు, ఆగిపోయిన డబ్బు లేదా ఒక తెలియని మూల్యం నుండి ధనం రావడం జరుగుతుంది. ఈ సంకేతం మీ జాతకంలో గ్రహాలను తిరిగి అమర్చడానికి వచ్చిన శుభశక్తి సూచిస్తుంది. అందుకే ఈ అద్భుతమైన జ్యోతిష కార్యక్రమాన్ని ఇతరులతో కూడా పంచుకోండి. ఇప్పుడు ఈ జ్యోతిష శక్తి మీ మొత్తం ఇంటికి లభిస్తుంది. మీకు ఇప్పుడు లభించిన శక్తి డబ్బు వరకే పరిమితం కాదు. ఇది మీ సంబంధాలు, ఆరోగ్యం, సమాజంలో గౌరవం వరకు విస్తరిస్తుంది. ఇంతవరకు మిమ్మల్ని పట్టించుకోని వారే ఇప్పుడు మీతో సంబంధం పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే మీ చుట్టూ ఒక అదృశ్య తేజస్సు విస్తరించబోతుంది. ఈ సమయంలో మీరు మీలోని శక్తిని గుర్తిస్తే ఎవ్వరు మీ దారిని అడ్డుకోలేరు. మీ పూర్వీకులు కూడా ఎదురు చూసిన క్షణం ఇది. ఆ శక్తి ఇప్పుడు మీ తల మీద చెయ్యి పెట్టబోతుంది. మీ జీవితంలోనే అతిపెద్ద తాళం చెవిగా మారనుంది. మీరు సాధారణమని అనుకుని గడిపిన సమయమే ఇప్పుడు మీ అదృష్టానికి తాళం చెవిగా మారింది. ఇంతవరకు తెరవని తలుపులు ఇప్పుడు తట్టకుండానే తెరుచుకుంటాయి. స్వార్థం కోసం మిమ్మల్ని విడిచిపెట్టిన వారు ఇప్పుడు మిమ్మల్ని మళ్లీ పొందడానికి ప్రయత్నిస్తుంటారు. ఎందుకంటే మీ అదృష్టంలో ఇప్పుడు ఒక శక్తి మేల్కొంది. అది నిశ్శబ్దంగా తన స్థానాన్ని ఏర్పరచుకొని ఆ తరువాత మొత్తం ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తుంది. మీరు పోగొట్టుకున్నవన్నీ కూడా ఇప్పుడు స్వయంగా తిరిగి వస్తాయన్నమాట. మీరు అసంపూర్ణమని భావించి వదిలేసిన కలలు ఇప్పుడు నిజమై మీ ముందు నిలబడతాయి. ఇదే ఆ క్షణం. ఇక్కడ దేవుడు మీ పరీక్షను ముగించి మీకు బహుమతి ఇవ్వడానికి వచ్చాడు. ఈ బహుమతి కేవలం ధనం మాత్రమే కాదు, గౌరవం, ప్రతిష్ట, భద్రత కూడా. మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తి ఇప్పుడు బూడిదైపోతుంది. దుష్ట శక్తి మోసంతో మిమ్మల్ని పడగొట్టాలని ప్రయత్నించిన వారే ఇప్పుడు తమ వలలో తామే చిక్కుకుంటారు. కానీ ఈ జ్యోతిష్య కార్యక్రమం వినడానికి మాత్రమే కాదు, దీనిని అనుభవించడానికి కూడా. మీ ఆగిపోయిన పని ఇప్పుడు మెరుపు వేగంతో పూర్తి అవుతుంది. మిమ్మల్ని అడ్డుకుంటున్న ఆర్థిక సమస్యలు ఇప్పుడు అంతమవుతాయి. ఒక పాత పెట్టుబడి నుండి, ఒక ప్రభుత్వ నిర్ణయం నుండి, లేదా ఒక అకస్మాత్తుగా కలిగిన అదృష్టం నుండి మీ దగ్గరకు ఇంత మొత్తం రాబోతుంది. మీరే ఇది కల నిజమా అని అనుకుంటారు. కానీ ఇది కల కాదు. ఇది మీరు ఎటువంటి ఫిర్యాదు లేకుండా జీవితంలో భరించిన తపస్సు, సహనానికి ప్రతిఫలం. ఇప్పుడు మీ సమయం మారిపోయింది. ఈ మార్పును ఎవ్వరూ ఆపలేరు. మీరు ఏ పనిని చేతిలోకి తీసుకుంటే అందులో అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. ఇంట్లో చాలా కాలంగా ఆగిపోయిన వ్యవహారం అకస్మాత్తుగా పరిష్కారం అవుతుంది. చాలా కాలంగా బాధ పెడుతున్న అనారోగ్యం స్వయంగా బలహీనపడుతుంది. ఒకవేళ మీరు ఏదైనా కేసు, అప్పు లేదా ధన సంబంధిత సమస్యలు ఉంటే తెలుసుకోండి, దుర్గామాత అక్కడ కూడా న్యాయం చేయడానికి మొదలుపెట్టింది. మీకు నష్టం కలిగించిన వారికి నాశనం జరుగుతుంది. అందుకే లేవండి, సిద్ధంగా ఉండండి. మీ కళ్ళు మూసుకొని ప్రతి పదాన్ని అనుభవించండి. అప్పుడు మీ గుండె వేగం పెరుగుతుంది. శరీరంలో ఒక శక్తి ప్రసరిస్తుంది. ఆత్మ నుండి అవును, ఇప్పుడు సమయం వచ్చింది అని ధ్వని వస్తుంది. అదే ఆ సమయం. మీ అదృష్టం కొత్త రంగులలో నిండబోతుంది. మీలో కొంచెమైన నమ్మకం ఉంటే దానిని మరింత పెంచుకోండి. కామెంట్ సెక్షన్లో నా అదృష్టం మేల్కొంది, జై దుర్గామాత అని తప్పకుండా రాయండి. ఈ వీడియోను ఆప్తులకు పంపించండి. వారికి ఈ సమయంలో దేవి సహాయం అత్యవసరం. ఎందుకంటే సరైన సమయంలో సరైన సందేశం దొరికితే వారి జీవితం రక్షించబడుతుంది. ఇప్పుడు మీ బాధ్యత కేవలం మీరు మాత్రమే కాకుండా ఇతరులకు కూడా ఈ శక్తితో జోడించండి. గుర్తుంచుకోండి, ఈ జ్యోతిష కార్యక్రమాన్ని చివరి వరకు చూసేవారి జీవితంలో రాబోయే 24 గంటలలో ఏదో ఒక సంకేతం వస్తుంది. దానిని వారు నిర్లక్ష్యం చేయలేరు. ఆ సంకేతమే వారి అదృష్ట ద్వారాలను తెరుస్తుంది. కనుక ఆలస్యం చేయకండి. మీరు ఇప్పటి వరకు చూడని జీవితం కోసం సిద్ధంగా ఉండండి. మరియు ఇప్పుడు వినండి, ఎవరికి తెలియని ఆ రహస్యం. దుర్గామాత ఒకరి జీవితాన్ని మార్చాలని నిర్ణయించుకున్నప్పుడు ఆమె నేరుగా వచ్చి ఏమి చెప్పదు. మొదట సంకేతాలు ఇస్తుంది. తన రాకను తెలియజేస్తుంది. ఎవరి మనసులో అయితే నమ్మకం ఉంటుందో వారే ఈ సంకేతాలను అర్థం చేసుకుంటారు. వారే ముందుకు వెళతారు, అద్భుతాలను చూస్తారు. కానీ ఈ సంకేతాలను నిర్లక్ష్యం చేసేవారి చేతుల్లో నుండి ఆ అవకాశం ఎప్పటికీ జారిపోతుంది. ఆ తరువాత కేవలం పశ్చాత్తాపం మాత్రమే మిగులుతుంది. అందుకే ఈ రోజు మీకు దేవి కృప ఉంది. దేవి ఇచ్చిన 3 సంకేతాలు ఏమిటో మీరు తెలుసుకోబోతున్నారు. మీరు వాటిని గుర్తిస్తే మీ జీవితంలోని అడ్డంకులు వాటంతట అవే తొలగిపోతాయి. వాటిని నిర్లక్ష్యం చేస్తే మీకోసం రాసిపెట్టిన అదృష్టం ఆగిపోవచ్చు, చెడిపోవచ్చు. అప్పుడు చాలా ఆలస్యం కావచ్చు.
అందుకే జాగ్రత్తగా వినండి. మొదటిది, అకస్మాత్తుగా మనసులోని కదలికగా వస్తుంది. ఎటువంటి కారణం లేకుండా మీరు ఆందోళన చెందుతారు. ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని మేల్కొల్పుతున్నట్లు ఉంటుంది. ఒక ప్రదేశానికి పదే పదే వెళ్లాలనిపిస్తుంది. ఒక పాత సంబంధాన్ని మళ్లీ కలపాలనిపిస్తుంది. ఒక పనిని చేయాలని మీ మనసు పదే పదే చెప్తుంది. ఇది దేవి యొక్క మొదటి సంకేతం. మీ జీవితపు దిశ మారబోతుంది. ఆ ఆందోళన మీ ఆత్మ యొక్క పిలుపు. అది దేవికి అనుసంధానించబడినది. దీనిని తేలికగా తీసుకోవద్దు. మరియు రెండవది కలల ద్వారా వస్తుంది. దుర్గామాత మీకు ఏదైనా సంకేతం ఇవ్వాలనుకున్నప్పుడు ఆమె మీకు నిద్రలో దర్శనమిస్తుంది. కొన్నిసార్లు ఒక దేవాలయం, కొన్నిసార్లు ఒక గంట, కొన్నిసార్లు ఒక శక్తివంతమైన స్త్రీ లేదా కాంతితో నిండిన ప్రదేశం కనిపిస్తుంది. లేదా ఒకే కల పదే పదే వస్తుంది. లేదా ఎవరో మీకు ఏదో చెప్పాలనుకున్నట్లు అనిపిస్తుంది. ఈ సంకేతం స్పష్టంగా దుర్గామాత మీ జీవితంలోకి దిగుతుందని సూచిస్తుంది. మరియు మూడవది అత్యంత శక్తివంతమైన సంకేతం. మీ జీవితంలో అకస్మాత్తుగా ఒక పెద్ద నష్టం లేదా లోతైన నిశ్శబ్దం ఆవరించినట్లు వస్తుంది. ఒక సంబంధం తెగిపోతుంది, ఒక పని ఆగిపోతుంది, లేదా అకస్మాత్తుగా అంతా ప్రశాంతంగా మారిపోతుంది. ఇది దుర్గామాత యొక్క అత్యంత తీవ్రమైన సందేశం. పాతది అంతం చేయబడి కొత్తది మొదలు పెట్టడానికి ఇది మీరు విచ్ఛిన్నం కాకుండా లేవవలసిన క్షణం. ఈ మూడు సంకేతాలు ఏదైనా ఒకటి మీ జీవితంలో వచ్చి ఉంటే దేవి మీ జీవితాన్ని తాకిందని అర్థం చేసుకోండి. ఇక ఆలస్యం చేయడం మీకు నష్టం కలిగించవచ్చు. ఇప్పుడు ప్రతి ఉదయం దేవిని గుర్తు చేసుకొని మీ రోజును మొదలు పెట్టండి. ప్రతి రాత్రి ఆమెకు కృతజ్ఞతలు చెప్పి మీ రోజును ముగించండి. ఈ సంకేతాలు అందరికీ లభించవు. దుర్గామాత ఎవరినైతే ఎంచుకుంటుందో వారికి మాత్రమే లభిస్తాయి. ఇప్పుడు మీరు ఎంచుకోబడ్డారు. వెనక్కి తగ్గడం పాపం. ఇప్పుడు ఒకే పని మిగిలి ఉంది. పూర్తి నమ్మకంతో ఓ తల్లి, నేను మేల్కొన్నాను, ఇప్పుడు మీ మార్గంలో నడుస్తాను అని చెప్పండి. దేవి స్వయంగా తన చేతులతో శుభవార్త గంట మోగించినప్పుడు మీకు ఎంతకాలం నుండి ఎదురు చూస్తున్న సమయం మొదలైందని అర్థం చేసుకోండి. ఆ క్షణంలో అన్ని బంధాలు తెగిపోతాయి, అన్ని అడ్డంకులు వాటంతట అవే తొలగిపోతాయి. జీవితం విజయం, గౌరవం, శ్రేయస్సు మీకోసం ఎదురు చూస్తున్న దిశలో నడుస్తుంది. ఈ రోజు తల్లి కేవలం గంట మాత్రమే మోగించడం లేదు, తన భక్తుల కోసం ఒక అదృశ్య ద్వారాన్ని తెరిచింది. శ్రద్ధతో దాని గుండా వెళ్లేవారు తమ అదృష్టం యొక్క అత్యంత శక్తివంతమైన దశలోకి ప్రవేశిస్తారు. మొదటిగా మీకు ఒక అద్భుతం లాంటి అనుభవం కలుగుతుంది. పోగొట్టుకున్న అవకాశం అకస్మాత్తుగా మీ ముందుకు రావచ్చు. సంవత్సరాలుగా మూసి ఉన్న తలుపులు అకస్మాత్తుగా మీకోసం తెరుచుకోవచ్చు. మీతో సంబంధం తెగిపోయిన వ్యక్తి క్షమాపణ అడగవచ్చు. ఇవన్నీ ఇప్పుడు విశ్వమంతా వ్యాపించిన దుర్గామాత ఆదేశం వల్ల జరుగుతుంది. ఇప్పటి వరకు మీకు వ్యతిరేకంగా పనిచేస్తున్న శక్తులు వాటంతటా అవే ఓడిపోతాయి. ఇప్పుడు మీ రక్షణ కోసం అదృశ్య శక్తి చుట్టూ నిలబడింది. మీరు ఈ శక్తిని అనుభవించిన కొద్దీ మీలోని భయం, సంశయం, భ్రమ అంతమవుతాయి. వాటి స్థానంలో నమ్మకం, ధైర్యం, ఆత్మవిశ్వాసం మేల్కొంటుంది. ఇప్పుడు వినండి ఆ రహస్యం. దుర్గామాత వాగ్దానం చేసింది. 3 రోజులలో 3 శుభవార్తలు లభించబోతున్నాయి. తల్లి స్వయంగా వాగ్దానం చేసినప్పుడు మనిషి అదృష్టం మారడానికి ఒక క్షణం కూడా పట్టదు. మీ జీవితంలో సంవత్సరాలుగా ఆగిపోయినదంతా, అసంపూర్ణంగా మిగిలిపోయిన పనులు, పరిస్థితులను లొంగి మీరు వదిలేసిన కలల మీద ఇప్పుడు దేవి కృప యొక్క కాంతి పడింది. రాబోయే 3 రోజులలో 3 సంకేతాలు, 3 సంఘటనలు, 3 క్షణాలు మీ జీవితంలో జరగబోతున్నాయి. వాటిని చూసి మీరు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్నవారు కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే దేవి తన భక్తుడిని ఇప్పుడు అద్భుతాలతో నింపడానికి సిద్ధంగా ఉంది. మీరు ఈ శక్తిని నమ్ముతున్నట్లయితే ఇప్పుడు వెంటనే ఒక లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై దుర్గామాత అని కామెంట్ చేయండి. మీ నమ్మకమే ఈ అద్భుతాలకు తాళం చెవి. కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై దుర్గామాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.